మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈరోజు టాపిక్ ఏంటంటే పిల్లలు లేని వారి గురించి. అసలు మన శాస్త్రంలో వీటి గురించి ఏం చెబుతుంది?
అందరికీ పిల్లలు ఉండాలని లేదు కదమ్మా.
ఉమ్.
చాలామంది పిల్లలు లేకుండా కూడా ఉంటారు దంపతులు, అవునా?
ఉమ్.
అలా కాకుండా కొంతమందికి అనారోగ్య కారణాలు, లేకపోతే అసలు కొంతమందికి మొదట్లోనే వియోగం వల్ల పిల్లలు లేకుండా ఉంటారు. మరి వాళ్ళందరికీ ఏమిటి మార్గం?
ఉమ్.
ప్రతి వారికి పిల్లలు లేకపోతే ఏదో పున్నామ నరకంలో పడతారు, ఇలాంటి మాటలు. పుం అనే ఒక నరకం ఉంది.
ఉమ్.
రక నరకాలు చాలా రకరకాలు ఉన్నాయి.
ఉమ్.
వాటిల్లో ఒక నరకం పేరు పుం. ఆ పుమ్ అనే పుత్రుడు లేకపోతే పుమ్ అనే నరకంలోకి వీళ్ళు వెళ్తారు అనేది ఒక ఒక నానుడి.
ఉమ్. ఉమ్.
నానుడి కాదు, నిజంగానే ఉంది శాస్త్రంలో.
ఓ ఉంది. ఓకే.
కనుక అలాంటి వాళ్ళందరికీ మరి అలాంటి నరకాల నుంచి తప్పించుకోవాలంటే ఎట్లా?
ఉమ్.
కనుక మనం ఎప్పటికైనా కూడా మనం మంచిగా ఉండాలి, స్వర్గానికే వెళ్ళాలి, ఇలాగే కదా కోరుకుంటాము.
అని అనుకుంటాం.
ఎవరైనా కూడా అదే కోరుకుంటారు.
అవునమ్మా, నిజమే. ఉమ్.
కనుక వీళ్ళందరికీ మార్గాంతరాలు.
ఉమ్.
పుత్రుడు లేకపోయినా పుత్రిక ఉన్నా కూడా ఆ పుత్రికకు పుట్టిన పిల్లల ద్వారా కూడా ఈ వీళ్ళకి పుత్రులతో సమానమే వాళ్ళు. దౌహిత్రులు అంటారు వాళ్ళు.
ఉమ్.
ఆ దౌహిత్రులు కూడా అంటే ఏడు తరాల వరకు చూడమన్నారు చూడండి. మనకి ఏడు తరాలలో ఎక్కడ మగపిల్లవాడు పుట్టినా వాళ్ళకి ఆ ఆ బాధ ఉండదు.
ఉమ్.
అంటే అన్ని తరాల దాకా వీళ్ళకి దొరుకుతోంది వాళ్ళు పెట్టేటటువంటి పిండాలు కానీ అబ్దికాలు కానీ ఏం పెట్టినా.
అవును.
కనుక వీళ్ళు నరకాదులుగా పోరు.
ఉమ్.
అది అది ఒకటి.
ఉమ్.
కొంతమంది వంశాలలో పురుషులు ఉండరు.
ఉమ్.
అంటే ఏమవుతుంది, ఇప్పుడు వంశం లేదు అంటామే, వంశం అని కాదు అక్కడ ఉద్దేశం, ఆ ఇంటి పేరు ఇక కంటిన్యూ కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సాధారణంగా ఆడపిల్లలకే ఆడపిల్లలకి అత్తింటి వారి ఇంటి పేరు వస్తూ ఉంటుంది, మగ పిల్లలకి పుట్టింటి వారి ఇంటి పేరు వస్తుంది.
ఉమ్. ఆహా.
సరే, ఈ రోజుల్లో రాజకీయంగా అన్ని పేర్లు పెట్టుకుంటున్నారు అందరూ. అటు పుట్టింటి వాళ్ళ ఇంటి పేరు, అత్తగారింటి వాళ్ళ ఇంటి పేర్లు అన్ని సమస్తం పెట్టుకుంటున్నారు.
అత్తగారింటి కలిపి అన్నీ.
అది వేరే విషయం.
ఉమ్.
అఫీషియల్గా కూడా ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళు నాలాంటి వాళ్ళే. ఇప్పుడు నాకు పెన్షన్ నందివాడ విజయలక్ష్మికి వస్తుంది, నేను చేసే ఈ కార్యక్రమాలన్నీ, నేను రాసే పుస్తకాలు కానీ, నేను చేసే రచనలు కానీ అన్నీ భట్టిప్రోలు విజయలక్ష్మి పేరుతో చేస్తున్నా.
బట్టి ప్రోలుస్తుందా? ఉమ్.
ఎందుకంటే సర్టిఫికెట్లన్నీ మరి చిన్నప్పటి నుంచి చదువుకున్న ఆ పేరుతోనే ఉంటాయి, కానీ మనం ప్రత్యేకంగా మార్చుకుంటే తప్ప మారవు కదా.
అవునమ్మా, మారదు. అవును.
కానీ గోత్రం మాత్రం మారుతుంది.
ఉమ్.
పెళ్లి తర్వాత గోత్రం మాత్రం మారుతుంది.
ఓకే.
ఇది ఇప్పుడు అసలు పిల్లలే పుట్టని వాళ్ళకి, ఈ రకంగా వంశంలో పురుషులే లేని వాళ్ళకి వీళ్ళు ఏం చెయ్యాలి?
ఉమ్. ఉమ్.
వీళ్ళకి కూడా చక్కగా ఏమని చెప్పారంటే, కొన్ని పనులు చేస్తే వాళ్ళు మీకు పిల్లలతో సమానం అన్నారు. దానికి కూపస్తటాకముద్యానం మంటపం చ ప్రపాతథ జలదానమన్నదానం అశ్వత్థారోపణం తథా పుత్రశ్చేతిత సంతానం సప్తవేద విదో విదుహు. వేదం చెప్పింది ఇది.
ఉమ్.
కూప కూపస్తటాకముద్యానం, కూపం అంటే బావిలు తవ్వించండి.
ఉమ్.
ఆ బావిలో నీళ్లు తాగిన వాళ్ళందరూ ఆ నీటి బిందువు బిందువు మీ పిల్లలతో సమానం.
ఉమ్.
మీ పిల్లలు ఎంతమందికి ఉపయోగపడ్డారు?
<chuckles>
తటాకాలు అంటే సరస్సులు, చెరువులు తవ్వించండి.
చెరువులు. హ్మ్.
ఆ చెరువులో ప్రతి బిందువు మీరు తవ్వించగా వచ్చిందే కదా, కనుక మీ పిల్లలతో సమానం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఉద్యానవనాలు, ఆ ఉద్యానవనాలకు వెళ్ళి అక్కడ కూర్చుంటే ఎంత హాయిగా ఉంటుంది.
ఉంటుంది. అవును.
అక్కడ సేద తీరిన వాళ్ళందరూ ఆ ప్రతి ఆకు వీచే గాలి ఎంత మీ పిల్లలతో సమానం.
హ్మ్. హ్మ్.
అంతేకాదు, మంటపం చ ప్రభ ప్రపాతథ. మంటపం అంటే పూర్వకాలం వాళ్ళు సత్రాలు కట్టించేవాళ్ళు.
హ్మ్.
ఇప్పటికీ మనం ఇండోర్ వెళితే అక్కడ అహల్యాబాయి కట్టినటువంటి ఛత్రి అంటారు వాళ్ళు. మనం సత్రం అంటాం, వాళ్ళు ఛత్రి అంటారు, అంతే.
అంతే. హ్మ్.
అలా ఎక్కడ చూసినా ఉంటాయి. అంటే దారిపోయేవాళ్ళు, బాటసారులు, ఇల్లు వాకిళ్ళు లేని వాళ్ళు, పేదవాళ్ళు ఏదన్నా పని మీద అక్కడికి వచ్చి అక్కడ ఇద్దరు హోటళ్ళు అవి లేవు కదమ్మా, సత్రాలే ఉండేవి.
అవును.
అలాంటి చోట వాళ్ళు అక్కడ సేద తీరేవాళ్ళు అనమాట. అక్కడ పడుకోవటానికి, ఉండటానికి అలా మంటపాలు కట్టించండి.
హ్మ్.
అక్కడ ఉన్న ప్రతి వాళ్ళు వాళ్ళు ఏదైతే మీ దగ్గర నుంచి పొందుతున్నారో అదంతా మీకు పుణ్యశేషంగా వస్తుందన్నమాట.
హ్మ్.
అంతేకాదు, మన ప్రప అంటే చలివేంద్రాలు పెడతాం చూడండి.
హ్మ్. హ్మ్.
వేసవికాలం వస్తే చలివేంద్రాలు పెడుతూ ఉంటారు చాలామంది. అది ఈ రోజుల్లో కూడా బాగా చూస్తాం.
అవును. హ్మ్. హ్మ్.
అది కూడా మీ చేతనైనట్టుగా మీ చేతనైనంత వరకు చలివేంద్రాలు పెట్టండి.
హ్మ్.
అన్నదానం జలదానం అన్నాడు. జలదానం అన్నదానం చ జలదానం చేయండి.
హ్మ్. హ్మ్.
ఇంటికి ఎవరైనా రాగానే ముందర మొట్టమొదటి మన సంస్కృతిలో ఉన్నది మంచినీళ్ళు కావాలండి అని అడుగుతాం, లేదా మంచినీళ్ళు ఇస్తాం.
అడుగుతాం. అవును. హ్మ్.
అంతేకాని కాఫీ తాగుతారా అని ఫస్ట్లో అడగం.
అడగం. అవునమ్మా.
ఏదైనా సరే అంటే మన సంస్కృతిలో ఉండిపోయింది.
హ్మ్.
అది ఎందుకు చేస్తున్నాం, ఇదంతా మన మన పిల్లలు లాంటి వాళ్ళు అనమాట.
హ్మ్.
జలదానం, అన్నదానం.
అన్నదానం.
దాహం కొన్నవాడికి జలము, ఆకలి కొన్నవాడికి అన్నం, ఇవి ఇవ్వటం.
హ్మ్.
ఆకలి లేని వాడికి అన్నం పెట్టిన వృధానే, దాహం లేని వాడికి జలం ఇచ్చిన వృధానే.
అవును. కరెక్ట్.
కనుక ఇలాంటివి. అంతేకాకుండా ఇంకా అశ్వత్థారోపణం, అస్ రావి చెట్టు, రావి చెట్టులో సమస్త దేవతలు ఉన్నాయని కదా అంటాము.
హ్మ్. అవును.
అటువంటి రావి చెట్టుని ఎక్కడికక్కడ పెడితే అన్ని అన్ని రకాల దేవాలయాలు కట్టించిన ఫలితం.
హ్మ్.
కనుక రావి మొక్కలు నర్సరీలో కొనుక్కుని, ఈ పిల్లలు లేని వాళ్ళ సంగతి చెప్తున్నా, నర్సరీలో కొనుక్కుని వీలైన చోటల్లా రోడ్డు పక్కనో ఇంకొక చోట ఎక్కడో ఒక చోట అవకాశం ఉన్న చోటల్లా ఈ ఈ అశ్వత్థారోపణం చేస్తే దాని నుంచి వాన పడితే పడే ప్రతి సుక్క ఉందే అదంతా మీకు పుణ్యం, పుణ్యంలోకి, అందులో పుత్రులు వస్తే ఏ పుణ్యం కలుగుతుందో ఆ పుణ్యంలోకి వెళ్తుంది, ఆ పుణ్యం జాబితాలోకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అందులో కొన్ని కొన్ని చెట్లు మనకి మర్రి, జువ్వి, మేడి, రావి, మామిడి ఈ చెట్లు ఉన్నాయే, ఇప్పటికీ మనం మామిడి తోరణాలు కట్టుకోవటం అవి చేస్తూ ఉంటాం.
హ్మ్. చేస్తుంట. అవును.
వీటి వల్ల ఆక్సిజన్ రీజనరేట్ అవుతుంది, సమాజానికి కూడా ఉపయోగం.
హ్మ్.
ఇప్పుడు ఎన్నో రకాలైనటువంటి అవెన్యూ ప్లాంటేషన్స్ చేస్తూ చేస్తున్నారు.
వస్ అవును.
ఈ ఐదు రకాల చెట్లు పంచపల్లవాలు అంటాం. అందుకే మన ప్రతి పూజలోనూ కలశం పెట్టేటప్పుడు కలశం మీద పంచపల్లవాలు పెట్టి అప్పుడు పూజ చేస్తాం.
అవును. పూజ చేస్తాం. కరెక్టే.
ఎందుకు పెడుతున్నాం అంటే అందుకే ఇంటికి నలుగురు వస్తారు, ఏదైనా శుభకార్యం జరుగుతోంది, లేకపోతే ఒక పండగ అనగానే మామిడి తోరణాలు కడుతున్నాం.
హ్మ్.
ఎందుకు కడతాం?
హ్మ్.
దానివల్ల ఆక్సిజన్ రిప్లేస్ అవుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు.
అవును. హ్మ్.
ఇవి ఇవి చేయమని మనకు చెప్పింది, చేస్తున్నాం, కానీ ఎందుకో తెలియట్లా.
తెలియట్లేదు.
అదంతా మనకి పుణ్యం కిందకి జమ అవుతోంది. అంతేకా పుత్రశ్చేతిత సంతానం, అప్పుడు పుత్రుడు పుడతాడే. ఇప్పుడు ఎన్ని అయినాయి? బావి, చెరువు, మళ్ళీ ఉద్యానవనం, జలదానం, అన్నదానం, అశ్వత్థారోపణం అయిపోయినాయా?
అయిపోయినాయి.
అయిపోయాక చలివేంద్రం అయిపోయాక ఇప్పుడు ఏడో వాడుగా కొడుకు.
కొడుకు. ఓకే.
అంటే ఫస్ట్ సిక్స్ ప్రయారిటీస్ వేరే, ఏడో వాడిగా కొడుకుని చెప్తుంది ఈ శ్లోకం.
ఓకే. నైస్.
ఈ ఇప్పుడు ఈ సప్త వేదో వేదో ఈ సప్త ఉన్నాయే మనం ఈ తొమ్మిది ఏడు, ఈ ఏడు మనకి సంతానం అని వేదం చెప్తుంది.
చెప్తుంది.
కనుక ఇప్పుడు ఈ ఏడు రకాల పనులు చెయ్యండి. ఏడోవాడు కొడుకు పుట్టాడా సంతోషమే, వాడు ఎలాగ ఉంటాడు. ఈ ఆరు కూడా చేస్తే మనకి ఇంతమంది పిల్లలు అనమాట.
ఉంటాడు. అవును.
అటు సమాజానికి ఉపయోగపడుతున్నాం.
అవును.
ఇటు ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే ముఖ్యంగా చాలామంది పిల్లలు పుట్టినా పుట్టకపోయినా రకరకాల వైద్యాలు చేయించుకుని, రకరకాల పరీక్షలు చేయించుకుని, రకరకాల సర్జరీలు చేయించుకుని వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు, అంటే వాళ్ళ జేబుకి చిల్లు, ఒంటికి చిల్లు.
అవును. చేయించుకో. చిల్లు. కరెక్టే.
అది నేను చెప్పండి, అంత అవసరం లేదు, అంత భయపడాల్సిన అవసరం లేదు.
<chuckles>
ఇవన్నీ మనని చివర్లో ఆదుకుంటాయనే చెప్తున్నాడు. మనం చే చేసిన పుణ్యము చెడని పదార్థము అని మన తత్వం చెప్తుంది. చేసిన పుణ్యం ఎప్పుడూ చెడదు, ఎక్కడొక్కడ ఆ సమయానికి ఎవరో ఒకళ్ళు వచ్చి చేస్తారు.
చేస్తారు. అవును. కరెక్టే.
ఇప్పుడు మనం చెట్టు నుంచి పండు కోసుకుని తింటున్నాం, లేకపోతే కొనుక్కొని తింటున్నాం. ఆ చెట్టు మనం పాతేమా, కానీ పండు మనకు వచ్చిందిగా.
వచ్చింది. అవును.
ఇప్పుడు మనం వాళ్ళ చెట్టు పాతే రేపు ఇంకోటి తింటాడు. ఓ ముప్పై ఏళ్ళ తర్వాత, నలభై ఏళ్ళ తర్వాత, పదేళ్ళ తర్వాత ఇంకోటి తింటారు.
తింటారు.
మనమే తినొచ్చు, తినకపోవచ్చు
తినకపోవచ్చు. కరెక్టే.
కదా. కనుక మనం చేసింది ఎంత పుణ్యం చేసింది ఏది తప్పనిసరిగా మనకి ఆదుకుంటుంది. రక్షంతి పుణ్యాన్ని పురాకృతాని, పురాకృతం ఇదివరకు చేసినటువంటి పుణ్యం నిన్నెప్పుడూ రక్షిస్తూ కాచి కాపాడుతూ ఉంటుంది. కనుక పిల్లలు లేరని చెప్పి అనవసరంగా లక్షలు ఖర్చులు పెట్టి శరీరం మీదే కదా ఆ ప్రయోగాలని మళ్ళీను.
అవునమ్మా. కరెక్టే.
కనుక అలా ఆరోగ్యము పాడు చేసుకుని, అటు జేబు పాడు చేసుకుని, అంటే మనకున్నటువంటి ఐశ్వర్యము పాడు చేసుకుని, తర్వాత ఏటో కాకుండా నిస్సహాయంగా ఉండిపోయేటటువంటి వాళ్ళ కోసం కాస్త ఆలోచించండి. అన్నీ బాగున్నాయి, జరిగిపోతుంది అంటే చేసేవాళ్ళు ఎప్పుడు జరుగుతుందనే చెప్తారు, జరగదని చెప్పరు.
చెప్తారు. అవును. కరెక్టే. చెప్పరు.
అందులో ఎన్ని రకాల మోసాలు, ఎన్ని రకాల నీచాలు జరుగుతున్నాయో కూడా నేను చెప్పక్కర్లా, బయటపడుతూనే ఉన్నాయి నిత్యం.
చూస్తాం. అవునమ్మా. కరెక్టే.
అలాంటి వాటి నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోండి కాస్త విజ్ఞతతో అని చెప్పాలని నా ఉద్దేశం ఇది.
ఓకే అమ్మా. నిజంగానే చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much అమ్మా.